హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు వాళ్ళ ఇంటికి శోభ ఎంటర్ అవుతుంది. వీళ్ళ నవ్వుల్ని ఎలా అయినా ఏడుపులుగా కోపంగా మార్చాలి అని కావాలనే బాలుని రెచ్చగొట్టేలా మాట్లాడుతుంది శోభ. ఈ ఇల్లు మా ఆయన దయవల్లే కదా మీరు కట్టుకోగలిగారు, అప్పుడు లోన్ విషయంలో మా ఆయన సహాయం చేశారు అని నోటి మాట తూలుతూ ఉంటుంది శోభ. వెంటనే సత్యం, అమ్మ మీకు తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో నాకు తెలీదు, కానీ ఒకటి చెప్తున్నాను, ఈ ఇల్లు కట్టుకునేటప్పుడు లోన్ కోసం నేను బ్యాంకుని అప్రోచ్ అయితే వాళ్ళు నా సర్వీస్ నెంబర్ కావాలి, సర్టిఫికెట్ కావాలి అన్నారు. ఆ సర్టిఫికెట్ కోసం మీ ఆయన దగ్గరికి నేను రెండు నెలలు వచ్చాను. అప్పటికి తిప్పించుకొని తిప్పించుకొని పై అధికారితో ఫోన్ చేస్తే అప్పుడు కానీ ఆయన సంతకం పెట్టలేదు. అది మీరు చేసిన సహాయమా అని అంటారు సత్యం. సూపర్ నాన్న, ఇన్ని రోజులు సమాధానం చెప్పకే కొంతమంది నోర్లు బాగా లేస్తున్నాయి, ఇప్పుడు చెప్పావు కదా అని అంటాడు బాలు. అంటే ఏంటయ్యా బాలు, మేం చేసిన సహాయం కదా అని అంటారు. అవును, చాలా పెద్ద సహాయం చేశారు, అందుకే ఇంకా మళ్ళీ మళ్ళీ మీ సహాయాన్ని మేము కోరాలనుకోవటం లేదు, మీరు దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని అంటాడు బాలు. ఏంటి నన్ను పొమ్మంటావా? ఏంటయ్యా బాలు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మళ్ళీ రౌడీజం చేస్తున్నావు అని అంటారు కావాలనే శోభ. రౌడీజం ఏంటండి, మాలో మాకు తగాదాలు పెట్టడానికి కాకపోతే ఏంటిదంతా? మా డబ్బులు మా ఇల్లు మేం కట్టుకుంటాం, మధ్యలో ఇవ్వడానికి మీరెవరండి? ఇలాంటి సలహాలు ఇచ్చేటట్టయితే మీరు ఇంటికి రానవసరం లేదు, మీరు ఇంట్లో నుండి వెళ్ళిపోవచ్చు అని అనగానే అలా బాలు చెంప పగలగొడతారు సత్యం. ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. రేయ్, పెద్దంతరం చిన్నంతరం లేదా, నోటికేదొస్తే అది మాట్లాడతావా? ఇంటికి వచ్చిన అతిథితో, శృతి గారి అమ్మవారి అమ్మగారితో, ఈ ఇంటి ఆడపడుచుతో మాట్లాడే మాటలేనా ఇవి అని అంటాడు సత్యం. ఇంకా పాపం బాలుకి చాలా బాధేసి అక్కడి నుండి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతారు. అమ్మా నన్ను క్షమించమ్మా, వాడి తరపు నేను క్షమాపణలు చెప్తున్నాను అని అంటారు. నోరు జారితే ఏమీ చేయలేం కదా అన్నయ్య గారు, సర్లేండి, వాడన్న మాటలకి మీరేం చేస్తారు? బాలుకి ఇదేమైనా కొత్త ఏంటి? ఒకప్పుడు బాగా తాగి గొడవ చేసేవాడు, ఇప్పుడు తాగకుండానే గొడవ చేస్తున్నాడు. కుక్కతోక వంకరలాగా బాలు అంతేలేండి అని కావాలని మాట్లాడుతుంది శృతి. మమ్మీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? బాలు అనడానికి నీకే రైట్స్ ఉన్నాయి? అయినా మా ఇంటికి వచ్చి మా మూడ్ని ఎందుకు స్పాయిల్ చేస్తున్నావు? నేను అడిగానా ఈ ఫైవ్ లాక్స్ తీసుకురమ్మని అడిగానా అని అంటుంది. బేబీ నువ్వు అడగాల్సిన అవసరం లేదు, నీ ప్రాబ్లం వినగానే నేనే తీసుకువచ్చాను. సరే ఈ చెక్ తీసుకోకపోతే తీసుకోకపోయారు, మీ ఫ్యామిలీ మీ ఇష్టం, నేను చూసి వెళ్దామని వచ్చాను, సరేనా వెళ్తున్నాను అని ఇంకలా అక్కడి నుండి శోభ వెళ్ళిపోతారు. అమ్మయ్యా నిప్పు రాజేశాను, ఇంకా ఇల్లు తగలబడిపోతుంది అని నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు శోభ. ఇది ఇలా ఉండగా మనోజ్ చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఛ, బాలుగడికి మెంటల్, చాలా మెంటల్ ఉంది, లేకపోతే ఐదు లక్షల చెక్కు ఆవిడిస్తుంటే తీసుకోవచ్చు కదా, మధ్యలో దూరి మొత్తం పాడు చేసేశాడు అని కోప్పడుతూ ఉంటాడు. ఇంకా అలా ఇటువైపు ప్రభావతి కూడా సేమ్ ఇలాగే ఆలోచిస్తుంది. అయినా వాడికి ఎందుకండి మధ్యలో, వాడేదో పదివేలు ఇస్తున్నాడు, ఆ పదివేలకేనా అని అంటారు. చూడు, నువ్వు నీకు సంబంధించిన నీ కొడుకు ఇద్దరూ ఒకేలా ఆలోచిస్తారు. ఆ మట్టి బుర్రల్లో కాస్త విత్తనాలు వేయండి, అప్పటికైనా బుద్ధొస్తుందేమో. ఆత్మాభిమానం అనేది ఉండాలి. ఎవరికి దగ్గర పడితే వాళ్ళ దగ్గర చేయి చేస్తే మన విలువ పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం, అది గుర్తుపెట్టుకో. బాలు అలాగే చెప్పాడు, కాకపోతే వాటి నోటి దురుసుకి వేరేలా వినపడింది, అందుకే ఆ నోటి దురుసుని కంట్రోల్ చేయాలనే ఒక్క దెబ్బ కొట్టాను, కానీ మీరు ఏదో ఊహించుకోకండి అని సత్యం అంటారు. పాపం మీనా చాలా టైం అయింది, ఇంకా ఏంటి ఆయన రాలేదు అని చెప్పి పాపం ఆలోచిస్తూ ఉంటుంది. బాలు డ్రింక్ చేసి ఇంటికి వస్తాడు. ఇంకా వెంటనే రవి శృతి చూస్తూ ఉంటారు. అదిగో చూసారా, మా మమ్మీ అంటే నేను ఏదో అనుకున్నాను, నిజంగా బాలు డ్రింక్ చేసే ఇంటికి వచ్చాడు. మీనా ఏంటి మీనా ఇది, డ్రింక్ చేయడం చెప్పాడు కదా, మరేంటిది అని అడుగుతుంది శృతి. అయినా ఎప్పటి నుండో ఉన్న అలవాటు కదా శృతి, అప్పుడే ఎలా మానుకుంటాడు, అందుకే డ్రింక్ చేసినట్టున్నాడు అని వెటకారంగా మాట్లాడుతుంది కావాలని రోహిణి. ఇంకా అందరూ అలా చూస్తూ ఉంటారు బాలు వైపు. బాలు ఏమో, ఏంటి డబ్బుడమ్మా, మీ అమ్మ మాకు డబ్బులిస్తుందా, ఆవిడ కోటీశ్వరరాలైండొచ్చు, కానీ మాలా ఆవిడింట్లో మనశ్శాంతి ఉందా? మీ అమ్మ అని కాదు గాని ఆవిడకున్నంత కుతంత్రాలు కుట్రలు కుళ్ళు ఎవరికైనా ఉన్నాయా అని అడుగుతాడు బాలు. బాలు, లిమిట్స్ క్రాస్ చేసి మాట్లాడుతున్నావు. మా మమ్మీ ఏదో మనం కష్టపడకూడదని, మనం హ్యాపీగా ఉండాలని ఆ డబ్బులు ఇచ్చారు, అంతేకాని ఏదో ఉద్దేశంతో కాదు అని అంటారు. అబ్బో అవునులే అని తూలుతూ ఉంటాడు బాలు. అప్పుడే కరెక్ట్గా ఇంక వెంటనే అక్కడికి ప్రభావతి వస్తుంది. రేయ్ ఏంట్రా, అయినా ఆవిడ చెక్కిస్తుంది, తీసుకుంటే తప్పేంటి, వాళ్ళు కోటీశ్వర్లు, శృతికి కానుకగా ఇచ్చినట్టు ఇస్తుంది, అందుకే తీసుకోవాల్సింది అని అంటుంది ప్రభావతి. అవునా, తీసుకుంటావా? ఈ ఇల్లు ఆవిడదా లేకపోతే వాడి ఆవిడ అమ్మదా? ఎందుకు తీసుకోవాలి? మనం ఎందుకు తీసుకోవాలి ఆ డబ్బులు? అయినా ఐదు లక్షలు ఎవరి దగ్గరో చేయి చాచాల్సిన అవసరం లేదు. ఆ ఐదు లక్షల్ని నేనే నేనే ఇస్తాను అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అబ్బో నువ్విస్తావా? అవునవును, పుట్టుకతోనే బంగారం స్పూన్లో పుట్టావు, ఒక మంచి డబ్బున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు. ఈ పూలు కట్టుకునేది వీళ్ళ అమ్మ నీకు వరకట్నం కింద రెండు కోట్లు ఇచ్చారు, అందుకే ఆ డబ్బులతో ఒక మంచి విల్లా కొట్టించుకుంటున్నావు అంతేనా అని వెటకారంగా అంటుంది ప్రభావతి. ఏంటి అమ్మావతి అంత వెటకారంగా మాట్లాడుతున్నావు అని అంటాడు బాలు. లేకపోతే నువ్వెలా ఇస్తావురా డబ్బులు, నువ్వెలా ఇస్తావు అని అంటారు. వెంటనే మీనా కోపం వచ్చి, అలా అని మా దగ్గర డబ్బులు లేవని ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర మీరు దానం తీసుకుంటారా అని అంటుంది మీనా. ఏయ్ అని అంటుంది ప్రభావతి. ఫస్ట్ టైం తిరగబడుతూ, ఏ అండి ఏయ్, ఎందుకు అరుస్తున్నారు ఎందుకు అరుస్తున్నారు? నేను చెప్పిన దాంట్లో తప్పేముంది? అయినా ఈ ఇల్లు మీది, మావయ్య గారిది. మావయ్య గారి సొంత డబ్బులతో కష్టార్జితంతో ఈ ఇల్లుని కట్టారు. ఈ ఇల్లుని ఇంకొక రూమ్ కట్టించారు. అలాంటప్పుడు ఈ ఇంటికి సంబంధించిన హక్కు మావయ్య గారికి, మావయ్య గారి పిల్లలందరికీ కూడా ఉంటుంది. అలాంటిది శృతి వాళ్ళ అమ్మగారు ఇస్తే అప్పుడేమవుతుందో తెలుసా? ఆవిడ చిన్న సంతకం ఆయన పెట్టినందుకే ఇన్నేళ్ళు ఆ సంతకాన్ని గుర్తుపెట్టుకొని ఆయన హెల్ప్ చేశారు హెల్ప్ చేశారు లోన్ ఇప్పించారు అని చెప్తున్నారు. ఒకవేళ నిజంగా మీరు డబ్బులు తీసుకుంటే ఏం జరిగేది అత్తయ్య? ఏం జరిగేది? జీవితాంతం మేము ఐదు లక్షలు ఇచ్చాం కాబట్టి వాళ్ళు రూమ్ కట్టుకున్నారు, లేకపోతే ఎప్పటికీ రూమ్ కట్టుకోలేరు, రూమ్ కట్టుకోలేరని జీవితాంతం మిమ్మల్ని మాటలతోనే హింసిస్తారు. మీరు ఆ మాటలు తట్టుకోగలరేమో కానీ మావయ్య గారు ఆ మాటల్ని తట్టుకోలేరు అని అంటుంది మీనా. సత్యం ఏమీ మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటారు. నాన్న, ఏం నాన్న వాడంతలా మాట్లాడుతుంటే మీరేమీ మాట్లాడట్లేదు అని అంటాడు మనోజ్. ఏయ్ ఏం మాట్లాడాలరా, ఏం మాట్లాడాలి అని అంటాడు బాలు. రేయ్ బాలు, నువ్వు ఇకపై తాగను అని నాకు చెప్పావు, అలాంటిది మీనా అనుమతి లేకుండా ఎందుకు తాగి వచ్చావు అని అడుగుతారు. అది వాడికి అలా గడ్డి పెట్టండి, అయినా వీడి దరిద్రం వల్లే ఇలా రోజు నా కొడుకులిద్దరూ రూమ్ కోసం కొట్టుకొని చావాల్సి వస్తుంది. పాపం మనోజ్ గాడు అంత పెద్ద బిజినెస్ పెట్టుకొని వీడి వల్ల వారం రోజులు నేలపై పడుకుంటున్నాడు. పాపం రవి, శృతి ఇద్దరు ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళకు కూడా రూమ్ లేకుండా చేసేశాడు. ఒరేయ్ ఇలా మమ్మల్ని చంపుకు తినే బదులు ఎటైనా పోవచ్చు కదరా అని చెప్తుంది ప్రభావతి. ఒక్కసారిగా పాపం మనసు చివుక్కుమంటుంది బాలు అండ్ మీనాకి. వాళ్ళెప్పటికీ మారర్లేమ్మా అని మనోజ్ అంటాడు. సరే వెళ్ళి నిద్రపోదాం అని అందరూ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా పాపం బాలు మీనాకి చాలా అంటే చాలా బాధేస్తుంది. ఇక్కడే ఉండి మమ్మల్ని చంపుకు తినే బదులు ఎక్కడికైనా పోవచ్చు కదరా అని ప్రభావతి అన్న మాటల్ని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటాడు బాలు. మీనా, మా అమ్మవతి అన్న మాటలకి నేను డ్రింక్ చేసిందంతా దిగిపోయింది. మీనా, ఇంకా మనం ఇక్కడ ఉండొద్దు మీనా, ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోదాం అని అంటారు బాలు. ఏవండి, ఒకవేళ ఇప్పుడు మనం వెళ్ళిపోతే డబ్బులు ఇవ్వలేక వెళ్ళిపోతున్నామంటారండి అని అంటారు. లేదు మీనా, అలా ఏమీ అనుకోరు, నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు మనం వెళ్ళాల్సింది ఎదగడానికి. ఇక్కడ ఉంటే మనకి భారం, వాళ్ళు మనల్ని భారంగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి మనం బయటికి వెళ్దాం, కష్టపడదాం, కష్టపడి ఐదు లక్షల్ని సంపాదించాకే ఈ ఇంటికి వద్దాం అని బాలు మీనా అనుకుంటారు. ఏవండి, మీరు చేస్తుంది కరెక్టేనా? మన వల్ల కుటుంబం ముక్కలైపోతుందండి అని అంటారు. ముక్కలవ్వదు, అది కేవలం టెంపరరీ మాత్రమే. శాశ్వతంగా అందరం కలిసి ఈ ఇంట్లో ఉండేలా అడుగులు వేయడానికే వెళ్దామంటున్నాను మీనా. నా మాట విను, నేను నా జీవితంలో సరైన నిర్ణయం మొదటిసారి తీసుకుంటున్నాను అనుకుంటున్నాను అని అంటారు. సరే వెళ్దామండి అని పాపం అలా ఇంకా బ్యాగ్ సర్దుకుంటారు బాలు అండ్ మీనా ఇద్దరు. ఇంకా బ్యాగ్ సర్దుకొని చీకట్లో పాపం లైక్ ప్రభావతి అండ్ ఇటువైపు సత్యం ఇద్దరు నిద్రపోతూ ఉంటే ఇంకా సత్యం దగ్గరికి వస్తాడు బాలు. నాన్న, నీకు చెప్పకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాను, నన్ను క్షమించు అని కాళ్ళకు పాపం నమస్కారం చేసుకొని అందరూ నిద్రపోతూ ఉండగానే మిడ్ నైట్ ఇంట్లో నుండి బయటికి వచ్చేస్తారు బాలు అండ్ మీనా. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ప్రభావతి నిద్రలేచి, ఏయ్ మీనా, కాఫీ తీసుకురావే అని అంటుంది. సౌండ్ ఉండదు. ఏంటి ఇది బాగా నిద్రపోతున్నట్టుంది, రాత్రి ఎన్ని మాటలన్నా కొంచెం కూడా సిగ్గుండదు కదా, బాగా నిద్రపోతుందేమో. ఏయ్ మీనా ఎక్కడున్నావే అని చుట్టూ వెతుకుతుంది ప్రభావతి. ఇంకా వెంటనే సత్యం బయటకు వస్తారు. ఏమైంది ప్రభావతి, ఎందుకలా అరుస్తున్నావు అని అడుగుతారు. ఏం లేదండి, ఉంది కదా మీ మధ్యలో కోడలు ఆ మీనా, అది ఇంకా లేవలేదనుకుంటా, కాఫీ అని అడుగుతుంటే కనీసం పలకటం లేదు, ఎంత పొగరో చూడండి దానికి అని అంటారు. ఇంకా వెంటనే చూస్తూ ఉంటారు సత్యం. ఈ టైంకి మీనా నిద్రపోదే, ఖచ్చితంగా తను లేచే ఉంటుంది. మీనా, అమ్మ మీనా అని మొత్తం చూస్తూ ఉంటారు. కానీ ఎక్కడా ఇంకా మీనా మాత్రం కనిపించదు. అంకుల్ ఏమైంది అని అడుగుతుంది శృతి. అమ్మ మీనా కనబడిందా అని అంటారు. మీనానా? లేదంకుల్ అని అంటారు. బాలు మీనా ఇద్దరు లేరే అని చెప్పి చూస్తూ ఉంటే ఇంకా వాళ్ళ బట్టలు బ్యాగ్స్ కూడా ఎక్కడ కనబడవు. ఇదేంటి వాళ్ళ బట్టలు అవి కూడా లేవు అని చెప్పి ఇంకా రోహిణి వాళ్ళు అంటుంటే, అమ్మయ్యా పీడ పోయింది, వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళిపోయినట్టున్నారు అని అంటుంది ప్రభావతి. ఒక్కసారిగా సత్యం షాక్ అయిపోతారు. ఏంటి బయటికి వెళ్ళిపోయారా అని అంటారు. ఏమండి మీరిప్పుడు వెతకడం లాంటి పనులేమీ చేయకండి, వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళు వెళ్ళిపోయారు, అయినా మీకెందుకు, మేము వెళ్తున్నాం కదా, వాళ్ళు వెళ్ళిపోతే వెళ్ళిపోనివ్వండి, ఇప్పుడే ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. ఆ బాలుగాడి వల్ల రోజుకొక గొడవ జరుగుతూనే ఉంటుంది, అమ్మయ్యా అని ప్రభావతి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. సత్యం మాత్రం పాపం చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ప్రభావతి ఇంటి నుండి బయటికి వచ్చేసిన బాలు మీనా పాపం ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఇంకా రాజేష్ చెప్తాడు, రేయ్ బాలు, ఇన్నాటికి నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకున్నావురా. ఎందుకంటే పాపం మీనా నువ్వు ఆ ఇంట్లో ఎన్ని కష్టాలు పడ్డారో నేను చూశాను. ఇప్పుడు మీరు బాగా సంపాదించుకోవాలన్నా, మీకంటూ ఒక పేరు రావాలన్నా మీరు బయటికి రావడమే మంచిదిరా. సరే ఇప్పుడు మీకంటూ ఒక ఇల్లు ఉండాలి. హా, నేను మన సిటీ అవుట్స్కట్స్లో ఒక ఇల్లు చూశానురా, రెంట్ తక్కువే కానీ కొంచెం దూరం, పర్లేదా మరి అని అంటారు. పర్లేదురా, ఇప్పుడు మాకు ఒక ఇల్లుంటే చాలనుకుంటున్నాం అని అంటారు. ఇంకా పాపం అలా అవుట్స్కర్ట్స్లో ఉన్న ఇంటికి వెళ్తారు బాలు అండ్ మీనా. ఇంకా మీనా ఇల్లంతా క్లీన్ చేసి దేవుడికి దీపం పెట్టి ఇంకా మొత్తం పాలు పొంగిచ్చి ఇంటిని మొత్తం శుభ్రం చేస్తుంది మీనా. పాపం బాలు బాధపడుతుంటే మీరేమీ బాధపడకండి, ఎందుకంటే ఇది అంతా మన మంచికే అని అనుకుందాం అని పాపం హ్యాపీగా చెప్తుందనమాట. అలా మీనా మీనా ఇప్పుడు మన ముందున్నది ఒకటే, ఎలా అయినా మనం కష్టపడి ఆ ఐదు లక్షలు సంపాదించాలి, మనమంటే ఏంటో నిరూపించుకోవాలి అని బాలు మీనా ఇద్దరూ ఒకవైపు పువ్వులు కడుతూ బాలు పాపం ట్రిప్స్ వేస్తూ ఇంకలా సంపాదించుకోవడానికి ముందడుగులు వేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ప్రభావతి అది వెళ్ళిపోయింది కాబట్టి అమ్మ రోహిణి కాఫీ తీసుకురామ్మా అని అంటారు. ఈ అత్తయ్య ఏంటి మీనా వెళ్ళిపోయిందని పనంతా నాకప్ప చెప్పాలనుకుంటున్నారా? అత్తయ్య కాఫీ అంటే ఎన్ని స్పూన్ల మిరియాలు వేస్తారు అని అడుగుతుంది. ఏంటి కాఫీలో మిరియాలా? హోమో ఎబ్బే వద్దమ్మా వద్దు అమ్మా శృతి అని అంటుంది. హా చెప్పండి ఆంటీ అని అంటుంది. కాఫీ చేసి పెడతావా అమ్మా అని అడుగుతారు. అయ్యో ఆంటీ కాఫీయా, నాకు కనీసం మ్యాగీ చేసుకోవడం కూడా సరిగ్గా రాదు, అలాంటిది కాఫీ చేయమంటున్నారు. అదిగో అందుకే కదా చెఫ్ని పెళ్లి చేసుకున్నాను, చెఫ్ చెఫ్ అని పిలుస్తుంది. హే ఎన్నిసార్లు చెప్పాలి శృతి అలా పిలవద్దని. అమ్మా ఏమైంది అని అడుగుతాడు. ఏం లేదురా పొద్దున్నుండి కాఫీ లేదు అని అంటారు. అయ్యో అవునా, నేను వెళ్ళి పెడతాలేమ్మా అని అంటాడు. వద్దులే రవి, ఎందుకంటే అత్తయ్య గారు చాలా స్ట్రాంగ్ కదా, అత్తయ్య గారు పెట్టుకుంటారులే. అత్తయ్య పాపం రవికి చాలా వర్క్ ఉంది, ఇప్పటికే హోటల్లో వాళ్ళు ఫోన్ చేస్తున్నారు అని అనడంతో ఇంకా వెంటనే అలా షాక్లో ఉండిపోతారనమాట ప్రభావతి. ఇదేంటి ఎంత మాట అనింది, సర్లే నేనే పెట్టుకుంటాను అని అంటారు మనోజ్ ఈ మద్దతుకైతే. అవును ఇప్పుడు మేమెవరూ ఇంకా డబ్బులు ఇవ్వక్కర్లేదు కదా, ఎందుకంటే రూమ్ కట్టించాలనుకున్నదే వాళ్ళ కోసం, అలాంటప్పుడు వాళ్ళే వెళ్ళిపోతే ఇంకేంటి, అవసరమే లేదు. నాన్న ఇంక నేను ఎనిమిది వేలు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా అని అంటాడు మనోజ్. ఛీ అని బయటికి వెళ్ళిపోతారు సత్యం. ప్రభావతి అదేంట్రా ఇవ్వాలి కదా అని అంటారు. ఎందుకత్తయ్యా అక్కర్లేదు కదా, ఐదు లక్షలు ఎలాగో బాలు మీనా ఇస్తామని శపథం చేసి వెళ్ళిపోయారు. అది మాత్రమే కాక ఇప్పుడు ఆ రూమ్ ఎవరి కోసం చెప్పండి, త్రీ రూమ్స్ ఉన్నాయి, మన ముగ్గురికి సరిపోతుంది కదా, ఆ డబ్బులు మేం బిజినెస్లో పెడతామని చెప్పి అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు. టిఫిన్ అని అంటారు. అదే మేము హోటల్లో భోంచేస్తామని చెప్పి ఇద్దరు ఇంకా టిఫిన్ అనేది కొంచెం కూడా కిచెన్లో అడుగు పెట్టకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు. మనోజ్ వెనక్కి తిరిగి అమ్మా ఇవాళ నాకు ఇష్టమైన కర్రీ చేయి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదేంటి ఈ మీనా లేకపోతే ప్రశాంతంగా నేను నా డబ్బున్న కోడళ్లతో హ్యాపీగా ఉండొచ్చు అనుకున్నాను, కానీ ఇప్పుడు వీళ్ళు వంటగదిలోకి అడుగు కూడా పెట్టకుండా వెళ్ళిపోతున్నారు, ఇప్పుడు నేనేం చేయాలి అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ వంటలు వండుతూ ఇంట్లో పనంతా చేస్తూ బట్టలు ఉతుకుతూ అన్నీ ఇంకా మొత్తం చేస్తూ చేస్తూ అలసిపోతుంది ప్రభావతి. ఇటువైపు బాలు మీనా మాత్రం అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.